హలో, ఇప్పుడు సైబర్ నేరాలు చేసే వాళ్ళకి ఇంకొక కొత్త ఆయుధం దొరికింది. అదేంటంటే వాళ్ళు ఏదో ఒక నెంబర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. యువతల లేడీస్ చేసి ఉంటే తీశారనుకోండి ఫోను, లేడీస్ ప్రతి విషయానికి కొంత తొందరగా ఎమోషనల్ ఫీల్ అవుతారు కాబట్టి, నాకు టికెట్కి వాటికి డబ్బులు లేవు, నా పర్స్ ఎవరో కొట్టేశారు, నా దగ్గర ఏమీ డబ్బులు లేవు, దయచేసి మీరు టికెట్ తీసి పెట్టినా సరే, లేకపోతే నాకు ఏమన్నా డబ్బులు పంపిస్తే ఇచ్చినా సరే, నేను హైదరాబాదో చెన్నైయో బాంబేలోనో ఉన్నాను, నేను మా ఇంటికి రావాలి, దయచేసి మీరు హెల్ప్ చేయండి అని అడగడం మొదలుపెట్టారు. టీచర్స్ అనుకోండి, మీ స్టూడెంట్ని అంటున్నారు. మనలాంటి వాళ్ళకి చేసినప్పుడు మీరు నాకు తెలుసు, నేను మీకు తెలుసు అంటున్నారు తప్ప వాళ్ళు ఎవరో మనకి తెలియకపోయినా ఆ రకంగా ఎక్కువ మంది లేడీస్ మోసపోతున్నారు. వాళ్ళు చెప్పే మాటలకి వాళ్ళు పంపమని మాట్లాడే నెంబర్ ఒకటి, వాళ్ళు పంపమంటున్న నెంబర్ ఒకటి. దయచేసి ఇలాంటి మోసాల్లో చిక్కుకొని మీరు డబ్బులు పోగొట్టుకోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కడు చెప్పేది మీరు నమ్మి మోసపోకండి.